నమస్తే అమ్మ. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయితే దాటుతూ ఉన్న పరిస్థితి. ముఖ్యంగా అమరావతి ప్రాంతానికి సంబంధించి, రాజధానికి సంబంధించి ఎలాంటి అభివృద్ధి పనులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి? వాస్తవ పరిస్థితి ఏంటమ్మా అసలు ఇక్కడ?
వాస్తవానికి ఏమయ్యా, ఆరు నెలలు ఇప్పుడు ఫస్ట్ ఆరు నెలలే అధికారంలోకి వచ్చి, ఆరు నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి ఇంకా రెండు నెలలకు వస్తారనగానే కూడా కొన్ని పనులు మొదలుపెట్టారు. ఎలా మొదలుపెట్టారంటే అభివృద్ధి అంటే ఇలా ఉంటుంది అని చూపించడానికి మొదలుపెట్టాడు. అభివృద్ధి చేసే మనిషి ఏదో అంటారు చూసా, ఆ ఇంటి ఇల్లాలను చూస్తేనే ఆ ఇల్లు ఎలా ఉంటుంది అనేది తెలుస్తుందని, రాష్ట్రం ఎలా ఉంటుంది అనేది చంద్రబాబు గారిని ఒకసారి గుర్తు చేసుకుంటే ప్రజలు ఇలా ఉంటుంది అని చెప్పడానికే ఒక ఓటు ద్వారానే ఆరు నెలల నాడు ఒక ఓటు ద్వారానే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు మొత్తం కూడా ఎవరొస్తే అభివృద్ధి అయిద్దా అనే ఒక ఆశతోటే ప్రజలందరూ కూడా ఈ ఈయనైతేనే మన రాష్ట్రానికి సరైన ముఖ్యమంత్రి అని చెప్పి ప్రజలంతా కూడా ఓట్లు వేశారు, గెలిపించారు. కానీ వాళ్ళ అమరావతి అభివృద్ధి ఎవరో అడగక్కర్లా, అభివృద్ధి అంటే ఎలా ఉంటుందని చెప్పి మేము మా మా సంబరాన్ని మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు ఇంకొకళ్ళు వచ్చి ఇదిగో ఇలా ఉందమ్మా అని చెప్పాల్సిన అవసరం కూడా లేని టైం అనమాట. ఆయన్ని ఆయన సీట్లో కూర్చోబెడితే అభివృద్ధి అంటే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అని చూపించగలిగిన సమర్థుడు ఆయన చెప్పి రెండుసార్లు నలభై సంవత్సరాలు ఆయన రాజకీయంలో ఏనాడు కూడా ఇదిగో ఈ చెడ్డ పని చేశాడని కానీ, ఈ అభివృద్ధిలో దీన్ని ఇలా లబ్ధి పొందాడని కానీ ఏ ఒక్కరైనా కానీ రోషం గల్లోళ్ళని వచ్చి బయటకు వచ్చి మాట్లాడమనండి. ఈ నూట యాభై మంది మాట్లాడే మంత్రులు అది ధన బలంతోటో మేము మంది బలంతో మాట్లాడారు. కానీ ఒక ఆయన అంటాడు ఇది కట్టడాలకు పనికిరాదన్నాడు ఒక ఆయన, ఇంకొక ఆయన అన్నాడు ఇది శ్మశానం అన్నాడు. శ్మశానం అన్నోళ్ళే శ్మశానం కింద మిగిలిపోయారు. అభివృద్ధి అంటే ఎలా ఉంటుందని చూపించాడు కనుక ప్రజలు ఒక్క ఓటు ద్వారానే ఆయన రాష్ట్రాన్ని మొత్తాన్ని ఆయన దేవుణ్ణి కొలిసినట్టు కొలిసారు. అభివృద్ధి పోలవరం ఉంది, నువ్వేమన్నా చేసావా జగన్మోహన్ రెడ్డి? నువ్వేం చేయలే, నీకు కూలగొట్టడం తెలిసి నీకు అభివృద్ధి అంటే ఎలా జాత అయిద్దని చెప్పి ప్రజలందరూ నమ్మారు. నువ్వు అనుకున్నావు నేను చాలా పథకాలు ఇస్తున్నావు, ఇచ్చావు, నువ్వు ఇవ్వలేదని మేము అబద్ధం ఆడలేము, నువ్వు ఇచ్చావు, తిన్న రోజే మర్చిపోయారు ప్రజలు. అభివృద్ధి అంటే ఎలా ఉంటుందంటే ఆ ఇంట్లో ఉన్న కొడుకు ఒక ఉద్యోగం చూపిస్తే ఆ కొడుకు ఆ ఉద్యోగం చేసుకుంటూ బతికితే ఇల్లంతా పోషిస్తాడని చెప్పి ఆ ఇంటి వాళ్ళకు కూడా తెలిసిపోయింది. పథకాలు తీసుకున్నారు, తీసుకోలేదంట్ల, తీసుకున్న అభివృద్ధి అంటే ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రజలు చెప్పారు కనుక వాళ్ళు ఓట్లు వేశారు. ఇవాళ నువ్వెంత పాముకులాడినా కానీ ముప్పై ఏళ్ళు నేను రాజకీయంలో ఉంటాను, చంద్రబాబు దేనికి పనికిరాడు, నేను రాజధానిలో ఇల్లు కట్టుకున్నాను, ఆ కట్టెమ్మట కొంప కట్టాను అని చెప్పినట్టు చెప్పావు. నీ కట్ కట్టెమ్మట కట్టిన కొంప ఏమైంది? ఇవాళ శిథిలం అయిపోయింది. నువ్వెక్కడుంటావు అక్కడ ఉండవు. కట్టుకున్న మహారాజులు తరలిపోతారు, కట్టుకున్న సింహాసనాలే మిగిలిపోతాయి. ఆయన ఒక సింహాసనం లాంటి దాన్ని వేశాడు రాష్ట్రానికి, ఆ సింహాసనంలో ఆయన మిగిలాడు.
అంటే ముఖ్యంగా ఆ రోజు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల కాన్సెప్ట్ని డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున పదిహేడో తారీఖున ఆయన ప్రకటించడం జరిగింది. మరి నేటికి చూస్తే దగ్గర దగ్గరగా ఐదేళ్ళు కూడా గడుస్తూ ఉన్న పరిస్థితి. ఆ రోజు ఆయన డెసిషన్ తీసుకోకపోతే ఈరోజు అమరావతి ఎలా ఉండేది, రాష్ట్రం పరిస్థితి ఎలా ఉండేది అంటారు అసలు?
అమరావతి రాష్ట్ర పరిపాలన ఎలా ఉండేదంటే ఇవాళ రాష్ట్రం మొత్తంలోనే ఈ గుంటల పడ్డ రోడ్లు ఉండేవి కాదు, గుంటల పడ్డ రోడ్లు ఉండేవి కాదు. ఈ ప్ర ఈ చదువుకున్న పిల్లలందరూ ఇతర దేశాలు పోయి అక్కడ కూడా ఇంకా చదువుకుంటా ఉద్యోగాలు కూడా లేకుండా అనారకంగా ఏదో ఒకటి చేసుకొని బతుకుదాం వచ్చి అని అక్కడ బతుకుతున్నారు. కానీ అదే చంద్రబాబు గారు పోయిన గత ఐదు సంవత్సరాలు కూడా ఆయనే పరిపాలన చేస్తే ఇవాళ వేరే రాష్ట్రాలకు పోవాల్సిన గతి ఈ ఆంధ్రప్రదేశ్కి పట్టేది కాదు. కానీ ఆయన అనుకున్నాడు, నేను పథకాలు ఇస్తున్నాను, బిడ్డలను నేను అభివృద్ధిలోకి తెస్తున్నాను. కాదు, సోమరపోతుల్ని చేశావు. నాకేం పదేళ్ళు అతని అనుకున్నారు, తిని రోడ్లు ఎమ్మటే బిచ్చగాళ్ళలాగా తిరిగారు. ఇవాళ అభివృద్ధి అంటే ఎలా ఉంటుందని చంద్రబాబు గారు చూపిస్తుంటే మనం దానికి పెట్టుకుందామా దీనికి పెట్టుకుందామా అని చెప్పి పిల్లలు ఇవాళ పరుగులు పెడుతున్నారు అమరావతిలో. ఆడపిల్లలు కూడా పది చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి ఇస్తామని అంటే, నిన్న మా ఇంటి అమ్మట అమ్మాయి వెళ్ళింది, వెళ్ళి ఆ అమ్మాయి కూడా ట్రైనింగ్ ఇస్తారంట. పది చదివిన వాళ్ళకి కూడా ఇంగ్లీషు అవి నేర్పుతారంట, రెండు నెలలు మూడు నెలలు తుళ్ళూరులోనే నేర్పుతారంట. నేర్పి వాళ్ళని దేనికి అర్హత ఉండేవాళ్ళని దానికి తీసుకుంటున్నారు. ఇవాళ అభివృద్ధి అంటే ఎలా ఉంటుందంటే ఈ కూటమి ప్రభుత్వంతో అంతకుముందు ఢిల్లీ వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని కూర్చున్న రోజుల్లో కూడా అమరావతి అంటే మనము ఇంత వేల ఎకరాల భూమిని ఇచ్చాము, ఈ భూమికి సార్థకత లేకుండా పోతుంది. సెంటు భూములను నువ్వు పంచితే వాళ్ళ ఊరు నుంచి వచ్చి ఆ సెంటు భూముల్లో ఏముంటారు వాళ్ళు? దాన్ని కూడా తిప్పి కొట్టింది. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వదలుచుకోక కాదు, ఇక్కడున్న ప్రజలందరికీ ఇచ్చేశారు ఆల్రెడీ. అలానే వాళ్ళకు కూడా వాళ్ళ ఊర్లో ఇస్తే వాళ్ళకి అభివృద్ధి చెందిద్ది. కానీ నువ్వు చేసే అన్ని పిచ్చి పనులు చేసుకున్నావు. ఆ పిచ్చి పనులకు ముప్పై సంవత్సరాలు వెళ్తానన్న ముప్పై సంవత్సరాలు ఇక నువ్వు నువ్వు అడుగు పెట్టలేవు ఆంధ్రప్రదేశ్లో కూడా, ఏ రాష్ట్రంలో కూడా నువ్వు ఉండలేవు. జై అమరావతి బిల్లం.
Right, thank you. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కావస్తా ఉంది. ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయి, ఇక్కడ పనులు ఏ విధంగా కొనసాగుతూ ఉన్నాయి, అసలు ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా ఏ విధంగా రియాక్ట్ అవుతుంది?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అమరావతి సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కంప చెట్లు ఒక అడవిని తలపించే విధంగా కంప చెట్లు కూడా మా ప్లాట్లలో కానీ మేము ఇచ్చినటువంటి భూమిలో కానీ కంప చెట్లు, ముళ్ళ చెట్లు అడవిని తలపించే విధంగా పెంచారండి. అవన్నీ కూడా శుభ్రం చేశారు. అదేవిధంగా అమరావతిలో నిర్మాణ పనులు యుద్ధ ప్రాతిపదిక మీద మొదలు పెట్టాలని చెప్పి మరి వాళ్ళు వాళ్ళు పనిచేస్తూ ఈ ప్రాంతంలో అసంపూర్తిగా ఆ రోజు ఆగిపోయినటువంటి బిల్డింగులు, అదేవిధంగా ఆ రోజు పునాదులు తీసి మరి సచివాలయానికి కానీ హైకోర్టుకు కానీ పునాదులు తీసి పునాదుల్లో కింద నుంచి బెడ్ కాంక్రీట్ వేసుకుంటూ వచ్చి వచ్చారు. అంతలోకే ప్రభుత్వం మారిపోయింది. ఆ పునాదులు ఇంకా పైకి భూమి మీదకి రాకముందే ప్రభుత్వం మారిపోయింది. ఆ పునాదులు దాదాపు ఇరవై అడుగుల లోతులోనే ఉన్నాయి. ఆ ఇరవై అడుగుల లోతులో ఉన్నటువంటి పునాదుల్లో ఐదు సంవత్సరాలుగా నీటిని నింపి ఆ పునాదులు కింద వేసినటువంటి బెడ్ కానీ అక్కడ వేసినటువంటి ఏది కూడా పనికి రాకుండా ఇను ఇను ఇనుము కానీ పనికి రాకుండా ఉండే విధంగా ఈ కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నం చేస్తే అయ్యా మరి మద్రాసు నుంచి చెన్నైని మద్రాసు నుంచి అదేవిధంగా హైదరాబాదు నుంచి ఐఐటి నిపుణులు పిలిపించి మరి ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు కానీ లేకపోతే కలవట్లు కానీ ఆ కింద ఉన్నటువంటి బెడ్ కాంక్రీట్ కానీ పటిష్టత ఏ విధంగా ఉంది, నాణ్యత ఏ విధంగా ఉంది, వాటి మీద మరి నిర్మాణాలు చేయవచ్చు అని చెప్పి పరిశోధనలు చెప్పి వారి వారంతా కూడా పరిశీలించి నిర్మాణాలకు ఇబ్బంది ఏం లేదు, నిర్మాణాలు చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆసియా అభివృద్ధి బ్యాంకు కానీ వరల్డ్ బ్యాంకు నుంచి కానీ పదిహేను వేల కోట్ల రూపాయల రుణాన్ని మరి సమకూర్చారు. ఆ వాళ్ళు కూడా ఆమోదం కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా హడ్కో నుంచి పదకొండు వేల కోట్ల రూపాయలు, జర్మనీ సంస్థ నుంచి మరొక ఐదు వేల కోట్ల రూపాయలు, మొత్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణాన్ని ఇక్కడ సమకూర్చడం జరిగింది. అదేవిధంగా అమరావతి మీద పలు తపాలుగా సిఆర్డిఏ మరి అథారిటీ సమావేశాలు జరిపి అరవై రెండు వేల కోట్ల రూపాయల పనులకి ఆమోదం తెలపడం జరిగింది. దానికి గాను ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోటి పనులు ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం సిఆర్డీఏ కూడా మరి ఆమోదం తెలపడం జరిగింది. సిఆర్డీఏ వారు కూడా ఇవన్నీ కూడా ఆమోదం తెలపడానికి వీరంతా కూడా తెలిపారు. మరి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి మరి ఇక్కడ ఇరవై ఐదు వేల గజాలు సొంత డబ్బులతోటి కొనుగోలు చేసి నేను ఈ ప్రాంతంలోనే ఇల్లు కట్టుకున్నాను, ఈ ప్రాంతంలోనే నేను ఉంటాను, అభివృద్ధి చేస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అమరావతిని విధ్వంసం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు మీ మధ్యలోనే ఉంటాను, ప్రజల మధ్యలోనే ఉంటానని చెప్పి ప్రజలకు అండగా ఉంటాను అని ఇక్కడ ఇల్లు మరి ఇరవై ఐదు వేల గజాలు కూడా కొనుక్కొని ఇంటి నిర్మాణ పనులు కూడా మొదలు పెట్ట మొదలు పెట్టడానికి సన్నాహాలు చేస్తున్నారు. మరి మా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలోనే ఉండబోతున్నాడు, మా మధ్యలోనే మా ఇళ్ల దగ్గరలోనే ఉండబోతున్నాడని చెప్పి చాలా సంతోషంగా ఉంది. ఆయన ఉండటం వల్ల ఇంకా ఎక్కువ మంది ఈ ప్రాంతానికి వచ్చి మరి ఇక్కడ ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయడానికి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళ కూడా ఒక ఆత్మస్థైర్యం ఏర్పడిపోయింది. ఇక నూటికి నూరు పర్సెంట్ అమరావతి నిర్మాణ పనులు మొదలవుతున్నాయి, అమరావతి నిర్మాణం జరిగిద్దని. ఆ దిశగానే మరి ఇక్కడ హైకోర్టు కానీ, మరి శాసనసభ కానీ, శాసన మండలి కానీ, సచివాలయం టవర్స్ కానీ, అదేగా అదేవిధంగా హెచ్ఓడి టవర్స్ కానీ, మరి మంత్రులు బంగ్లాలు కానీ, లేకపోతే జడ్జీల బంగ్లాలు కానీ, అదేవిధంగా ఇక్కడ కొండవీటి వాక్ కానీ, అదేవిధంగా హ్యాపీనెస్ట్ ప్రాజెక్టులు కానీ, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద మొదలుపెట్టి మరి మూడు సంవత్సరాల లోపులోనే ఇవన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి సిఆర్డీకి కాంట్రాక్ట్ సంస్థలకి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్ సంస్థలు కూడా అన్నీ కూడా ముందుకొచ్చినాయి. ఇంకా కొన్ని సంస్థలని కాంట్రాక్టులు మరి కాంట్రా కాంట్రాక్టులకి కొంత కొంతమంది ముందుకొచ్చి వాళ్ళు మరి తీసుకో కాంట్రాక్టులు తీసుకోవడం జరిగింది. మరి కొంతమంది ఈ ఇంకా ఈ వారంలోనే వారు కూడా ముందుకు వచ్చి వారు కూడా ఈ వీటిల్లోకి కాంట్రాక్టులు తీసుకోవడానికి అంతా కూడా సిద్ధంగా ఉన్నారు.
అంటే.